మనిషి కుక్కలకు రొట్టెలు తినిపించడం ద్వారా ఎనిమిది ప్రయోజనాలు తెలుసుకున్నట్లయితే వారికి ఎల్ ఎప్పుడూ కూడా కష్టాలు కలగవు, వారికి ఎప్పుడూ కూడా దుఃఖాలు కలగవు. పూర్వం ఒకసారి ఒక గురువు వద్దకు ఒక శిష్యుడు వచ్చి, గురుదేవా, నా మనసులో ఒక సందేహం ఉంది గురుదేవా, అందుకు అందరూ కుక్కలకు రొట్టెలను తినిపిస్తూ ఉంటారు, అలా రొట్టెలను తినిపించినందుకు మానవులకు ఎలాంటి ప్రయోజనాలు కలుగుతున్నాయి అంటూ అడుగుతాడు. అప్పుడు ఆ గురువు, నాయన, కుక్కలకు రొట్టెలను తినిపించడం ద్వారా ఒక్కటి కాదు ఎనిమిది ప్రయోజనాలు కలుగుతాయి. ఆ ఎనిమిది ప్రయోజనాల గురించి మానవులు తెలుసుకున్నట్లయితే వారి జన్మ ధన్యమైపోతుంది. జీవితంలో ఎక్కువగా వారు సుఖాలను అనుభవిస్తారు. దీనికి సంబంధించిన ఒక చిన్న కథని చెప్తాను, జాగ్రత్తగా విను. ఈ కథ కుక్కలకు రొట్టెలను తినిపించడం వలన కలిగే ఎనిమిది ప్రయోజనాలను చెప్తాను. ఈ కథ ప్రతి ఒక్కరిని కూడా ఆలోచింపజేస్తుంది. పూర్వము ఒక ఊరిలో ఒక నల్ల కుక్క ఉండేది. అది చాలా అమాయకమైన కుక్క. అది ప్రతిరోజు కూడా ఆ ఊరిలో ఉన్న అందరి ఇంటి ముందుకు వెళ్ళి ఆకలితో దీనంగా చూస్తూ నిలబడేది. కానీ దానికి ఎవ్వరూ కూడా ఒక రొట్టె ముక్క కూడా పెట్టలేదు. విపరీతమైన ఆకలితో అటూ ఇటూ తిరుగుతుంది. అలా తిరుగుతూ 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 నగరం బయట ఉన్న ఆశ్రమానికి చేరుతుంది. అక్కడ ఒక సాధువు కూర్చుని ఉండడం చూసి ఆయన వద్దకు వెళ్ళి కూర్చుంది. మహాత్ముడైన ఆ సాధువు దీనంగా ఉన్న ఆ కుక్కని చూసి, ఏం జరిగింది, ఆహారం దొరుకుతుంది, ఎందుకు అంత బాధపడుతున్నావు అంటూ అడుగుతాడు. ఆ సాధువు తనను ప్రేమగా అడగడంతో ఇక తన మనసులోని బాధను ఆపుకోలేక ఆ సాధువుతో ఇలా అంటుంది, మహాత్మా, మీరు మహాజ్ఞానులు, మీరు సకల జీవులపైన ప్రేమను చూపిస్తారు. నా బాధను మీరు అర్థం చేసుకుంటారని మిక్కిలి ఆకలితో మీ వద్దకు వచ్చాను అని అంటుంది. అప్పుడు ఆ సాధువు దానికి ఒక రొట్టెనిస్తూ, అంత పెద్ద ఊరిలో నీకు తినడానికి ఒక రొట్టె కూడా ఎవ్వరూ ఇవ్వలేదా అంటూ అడుగుతాడు. అప్పుడు కుక్క ఏడుస్తూ, మహాత్మా, ఏమని చెప్పమంటారు మా కుక్కల బాధలను? మహాత్మా, మా జీవితమే దురదృష్టకరమైన జీవితం. మాకు ఏ ఇల్లు కూడా ఏ ఆశ్రమము ఇవ్వదు. మాకు మాకు సంపాదించుకుని తినడం చేత కాదు, మాకు బట్టలు వేసుకోవడం తెలియదు. అందుకే ఎండాకాలంలో ఎండలో, వానాకాలం వర్షంలో, చలికాలం చలిలో వణుకుతూ బిక్కుబిక్కుమంటూ కాలం గడుపుతూము. మహాత్మా, మాకు చదువుకు సంబంధించిన జ్ఞానం ఉండదు. మాకు మీలాగా మాట్లాడడం రాదు. మా బాధలను ఎవరికి చెప్పుకోలేము. మేము ఒకవేళ చెప్పినా కూడా మానవులకి మా భాష రాదు. ఇదంతా కూడా మా దౌర్భాగ్యము. కానీ మహాత్మా, మీలాగే మాకు కూడా ఆకలి వేస్తుంది. ఏదైనా గాయం అయితే మాకు కూడా నొప్పి కలుగుతుంది. మాకు మీలాగే ఏడవడం కూడా వస్తుంది. కేవలం ఈ మూడు విషయాలలో మేము మీరు సమానమే మహాత్మా. ఈశ్వరుడు కష్టాలను అనుభవించడానికి మాకు ఈ జన్మని ప్రసాదించాడు. మేము స్వతంత్రంగా జీవించలేము. మేము ఖచ్చితంగా మానవులపై ఆధారపడి జీవించవలసిందే. మానవుడు జన్మించినప్పుడు వారి ఇంట్లో ఒక పండగలాగా జరుపుకుంటారు. మేము జన్మిస్తే ఎవరు సంతోషిస్తారు? నేను పుట్టినప్పుడు నేను పడుకున్న ప్రదేశం చాలా మృదువుగా మెత్తగా ఉంది. ఆ సమయంలో అసలు చలి పెట్టేదే కాదు. నేను అప్పుడు అనుకున్నాను, ఇక నాకు ఏదో ఒక గొప్ప ఇంట్లో జన్మ లభించింది అని అనుకున్నాను. నేను కళ్ళు తెరిచి చూస్తే అప్పుడు నాకు అర్థమైంది, నా తల్లి తనకు పుట్టిన ఐదుగురు పిల్లలను గుండెలకు హత్తుకుని పడుకుంది. నేను తప్ప మిగతా నలుగురు కూడా ఎర్రగా తెల్లగా ఉన్నారు. అనే నేను మాత్రమే నల్లగా ఉన్నాను. అందరికన్నా నేను చిన్నవాడిని. రెండు రోజులకే మా తల్లి మమ్మల్ని ఒంటరిగా వదిలి భోజనం తేవడానికి బయటకు వెళ్ళింది. నాకు పాలు ఇవ్వడానికి ఆమె ఆహారాన్ని తీసుకోవాలి కదా. నా తల్లి ఆహారం కోసమే వీధి వీధిన తిరుగుతూ ఉండేది. ఆ బొక్క తల్లిపై మేము ఐదుగురం ఆధారపడి ఉన్నాము. తల్లి ఎంత కష్టపడినా కూడా ఒక రోజు ఆహారం దొరికితే మరొక రోజు ఆహారం దొరికేది కాదు. కానీ మమ్మల్ని మాత్రం చాలా జాగ్రత్తగా కాపాడుకునేది. ఎవరినీ మా వద్దకు రానిచ్చేది కాదు. ఎంతైనా తల్లి ప్రేమ కదా. మహాత్మా, మా తల్లి ఈ రాత్రంతా మెలకువగా ఉంటూ ఊరులోకి ఎవరైనా కొత్తవారు వస్తే వారిని వెంబడించేది. అరుస్తూ అందరినీ అప అరుస్తూ అందరినీ విధంగా చూసేది. మా తల్లికి భయపడి పక్క ఊరి కుక్కలు కూడా ఈ ఊర్లోకి వచ్చేవి కాదు. ఊర్లోనే కాకుండా ఊర బయట ఉండే పంటలను కూడా జంతువుల బారి నుండి కాపాడేది. అంత మేలు చేస్తున్న మా తల్లికి ఆ ఊరు వాళ్ళు ఆహారం కూడా సరిగ్గా పెట్టేవారు కాదు. ఆహారం కోసం ఆకలిని తట్టుకోలేక ఇంటి ముందుకు వచ్చే అరుస్తే కొంతమంది కర్రలతోనూ నా తల్లిని వెంబడించి కొట్టేవారు.
ఇక ఆ రోజు ఆకలితోనే ఉండిపోయేది. మహాత్మా, మీలాగే మాకు కడుపు కూడా కడుపు ఉంది, మాకు కూడా ఆకలి వేస్తుంది. పైగా మా అమ్మకు తన పిల్లల గురించిన చింత కూడా ఉంది. ఎంత బాధలో ఉన్నా ఎంత ఏడ్చినా మమ్మల్ని ఎవరూ పట్టించుకునేవారు కాదు. ఇక చివరికి ఆకలిని తట్టుకోలేక ఇంట్లోనికి చొరబడి ఆహారం దొంగతనం చేయవలసి వచ్చేది. ఇక ఆ రోజు ఆ రోజైనా ఏదో తినడానికి అక్కడ లభిస్తే దానితోనే తన కడుపు నింపుకొని మా కోసం కొద్దిగా పట్టుకుని వచ్చేది. ఒకవేళ దొంగతనం చేస్తూ దొరికిపోతే ప్రజలు కర్రలు పట్టుకుని వెంటపడి కొట్టేవారు. మా తల్లి నొప్పిని భరించలేక రాత్రంతా కూడా బోరున ఏడ్చేది. మహాత్మా, తల్లి అంత పెద్ద తప్పు ఏం చేసింది? మా ఆహారమే కదా దొంగతనం చేసింది. మేము దొంగతనం చేసేది ధనం కోసం కాదు, కేవలం ఆ పూట కడుపు నిండా ఆహారం కోసం మాత్రమే మహాత్మా. ఒకరోజు విపరీతమైన వర్షం వచ్చింది. దానికి తోడు విపరీతమైన చలి. ఇక చలికి వానకి తట్టుకోలేక ఒకరోజు నా ముగ్గురు అన్నదమ్ములు మరణించారు. చనిపోయిన పిల్లల్ని చూసి నా తల్లి చాలా ఏడ్చింది. ఆ బాధను ఏడుపును ఎవరు పట్టించుకుంటారు? ఎందుకంటే చనిపోయింది మానవులు కాదు కదా మహాత్మా. ఇక మేము ఇద్దరం అన్నదమ్ములమే మిగిలాము. మా అమ్మ ఇద్దరినీ బాగానే చూసుకుంటుంది. మేము మా అమ్మ వెనకాలే తిరిగేవాళ్ళం. ఒకరోజు ఊళ్ళో ఒక పెద్ద వ్యాపారం వ్యాపారి ఇంట్లో గొప్పగా విందు జరిగింది. రకరకాల వంటలని చేస్తూ ఉన్నారు వ్యాపారి. ఇంటికి చాలామంది చుట్టాలు వస్తున్నారు. ఇక్కడ ఏమైనా తినడానికి దొరుకుతుందేమోనన్న మా అమ్మ ఆ చుట్టుపక్కనే తిరుగుతుంది. కానీ అక్కడ ఉన్నవారు మా అమ్మని చూడగానే వెలగొడుతున్నారు. అంత పెద్ద మొత్తంలో వంటలు వండిన ఒక్క ముద్ద కుక్కకు పెడదామని దయ కూడా ఎవ్వరికీ లే రావడం లేదు. ఒక రోటీ ఇస్తే వారికి ఏం నష్టం కలుగుతుంది? నా తల్లి ఆశగా దూరం నుండి అటువైపే చూస్తూ ఉంది. ఇక అందరూ వాకిట్లో భోజనాలు తినడానికి కూర్చున్నారు. ఆహారం పట్టిస్తు వడ్డిస్తున్న వ్యక్తి ఆహారం తేవడానికి వంటశాలలోనికి వెళ్ళినప్పుడు ఇక ఆకలిని తట్టుకోలేక నా తల్లి మెల్లిగా చప్పుడు కాకుండా వెళ్ళింది. అలా వెళ్తున్నప్పుడు మరొక వ్యక్తి మా అమ్మను చూసి కుక్క కుక్క అంటూ గట్టిగా అరిచాడు. ఇక అందరూ నా తల్లి వెంట పడ్డారు. కంగారు పడిన మా అమ్మ అక్కడ నుంచి పరిగెత్తుకుంటూ బయటకు వెళ్ళి ద్వారం వద్ద కొంతమంది కర్రలు పట్టుకుని నిలబడే ఉన్నారు. ఇక అక్కడి నుండి ఎలా తప్పించుకోవాలో అర్థం కావడం లేదు. ఇక వేరే దారి లేక తొందరపాటుతో భోజనం చేయడానికి కూర్చున్న వారి మీద నుండి దూకేసింది.
ఇక భోజనం చేస్తున్న వారందరూ కూడా లేచి లేచి ఈ కుక్క భోజనంపై నుండి దూకేసింది అని అంటారు. ఆ వ్యాపారికి చాలా కోపం వచ్చింది. కొంతమంది మాత్రం భోజనం ఎందుకు వ్యర్థమైంది, ఆ కుక్క భోజనాన్ని ఎంగిలి చేయలేదు కదా, కేవలం పైనుండి దూ దూకింది. నగరంలో కుక్కలను ఇంట్లో చాలా ప్రేమగా పెంచుకుంటారు పెంచుకుంటూ ఉంటారు. వారికి ఆహారాన్ని కూడా చేతితో తినిపిస్తారు. అందరూ ఏమీ తప్పు లేదు, భోజనం వ్యర్థం కాలేదు, దానిని తినవచ్చు అని అంటారు. మరి కొంతమంది మాత్రము లేదు లేదు, ఈ భోజనం తినడానికి ఏమాత్రం పనికిరాదు, మేము దీనిని తినలేము అని అంటారు. ఇక భోజనం మొత్తం కూడా పేదవారికి పనిచేసే ప పనిచేశారు. ఆహారాన్ని బయట పారేశారు. ఇక పారేసిన ఆహారాన్ని నా తల్లి కడుపు నిండా తిన్నది. ఇలాంటి భోజనం తన జీవితంలో ఎప్పుడూ తినలేదు. ఇక కడుపు నిండా తిని అక్కడే హాయిగా పడుకుంది. కానీ ఒక పెద్ద ప్రమాదం జరగబోతుంది అని నా తల్లికి ఏమాత్రం ఏమాత్రం కూడా తెలియదు. విధిని ఏర్పాటు చేసిన ఆ వ్యాపారి ఒక పెద్ద కర్రను పట్టుకుని వచ్చి ఆహారం అంతా పాడు చేశావు అంటూ విపరీతంగా కొట్టడం మొదలుపెట్టాడు. ఆ తల్లి ఏడుపులు ఊరంతా వినిపిస్తున్నాయి. నొప్పి వల్ల అక్కడ నుంచి పరిగెత్తలేకపోయింది. విపరీతమైన నొప్పి కలుగుతుంది నా తల్లికి. అంత ఏడుస్తున్న అతను కొట్టడం మాత్రం ఆపడం లేదు. అతనికి ఎంత కూడా ఇంత కూడా మా అమ్మపై దయ కలగడం లేదు. అప్పటికే కొంతమంది వచ్చి, చూడు ఈ కుక్కను వదిలేయ్, ఆకలి వలన మానవుని బుద్ధి కూడా నిరసిస్తుంది. ఆ సమయంలో మానవుడు కూడా తప్పు చేస్తాడు. అలాంటిది అది మూగజీవి, దానికి మంచి చెడు ఏం తెలుస్తుంది? దానిని నువ్వు కొట్టి బాధ పెట్టినా నీకు ఏం ప్రయోజనం కలుగుతుంది? అడగవలసిందేదో జరిగి జరగవలసిందేదో జరిగిపోయింది అని చెప్పారు. ఇక అందరూ చెప్పడంతో మా అమ్మను కొట్టడం ఆపేశాడు. ఇక మిక్కిలి బాధతో నొప్పితో మా వద్దకు వచ్చి జరిగిందంతా మాకు వివరించింది, చెప్పింది. అప్పుడు మాకు అనిపించింది, భగవంతుడు మాకు ఎన్ని కష్టాలను ఎందుకు ఇచ్చాడు? మేము పోయిన జన్మలో ఎలాంటి పాపాలను చేశాము? అందుకే ఈ జన్మలో కుక్కలాగా జన్మించి కర్మ ఫలితాలను అనుభవిస్తున్నాము అని అనుకున్నాము. ఆత్మ ఇలాంటి సంఘటన ఇంకొకటి కూడా జరిగింది. ఒక రోజున ఒక బ్రాహ్మణుడు తీర్థయాత్రలు చేస్తూ దారిలో వెళుతూ వెళుతూ ఊరు బయట ఉన్న చెట్టు కింద వంట చేసుకోవడానికి ఆగాడు. వంట చేయడానికి అంతా సిద్ధం చేసుకున్నాడు. రొట్టెలు చేసుకోవడానికి పిండిని తడిపి నీటి కోసం పక్కనే ఉన్న బావి దగ్గరికి వెళ్ళాడు. అటుగా వెళ్ళిన మా అమ్మకు అక్కడ కలిపిన పిండి కనిపించింది. అటు ఇటు చూసింది, ఎవ్వరూ కనిపించలేదు. ఎవ్వరూ వదిలేసి వెళ్ళినట్లు ఉన్నారు అని భావించి ఆ పిండిని తినడం మొదలుపెట్టింది. అటు బ్రాహ్మణుడు కుక్క తినడం చూసి చాలా బాధపడ్డాడు. ఎందుకంటే అతను కూడా రెండు రోజుల నుండి ఉపవాసమే ఉన్నాడు. అతను కూడా విపరీతమైన ఆకలి వేస్తుంది. అప్పుడే ఇద్దరు వ్యక్తులు వచ్చి, అయ్యో నీ ఆహారాన్ని కూడా ఈ కుక్క తినేసిందా? ఈ కుక్క మొన్న కూడా ఊర్లోని వ్యాపారి ఆహారాన్ని కూడా మొత్తం పాడు చేసింది అని అంటారు. అప్పుడు బ్రాహ్మణుడు, అయ్యో ఈ కుక్క నా ఆహారం కోసం కాచుకుని కూర్చున్నట్లుగా ఉంది. నేను అటు వెళ్ళగానే అతను చూసి నా పిండి అంతా తినేసింది. ఆ వెనక ముందు ఏమీ ఆలోచించకుండా ఒక కర్ర తీసుకుని విపరీతంగా కొడుతూ అన్నాడు. దానితో మా అమ్మ కాలు విరిగిపోయింది. ఇక మా అమ్మ ఆ పిండిని సరిగ్గా తినలేదు, కానీ దెబ్బలు మాత్రం పూర్తిగా తిన్నది. ఇలా నెల రోజులు మా అమ్మ కుంటుకుంటూ తిరిగింది. ఈ మానవుడు ఎంత స్వార్థపరుడు మాకు ఆ రోజు అర్థమైంది. మేము మానవులకి ఎంత సహాయం చేస్తాము, అయినా కూడా మానవుడు మమ్మల్ని అర్థం చేసుకోవడం లేదు. ఎంత జరిగినా ఏం జరిగినా మేము ఆ మానవులపై ఆధారపడి బతకవలసిందే. అంతకు మించి మాకు వేరే దారి లేనే లేదు. మేము మానవులు ఇంటికి కాపలాగా ఉంటాము, వారికి ఎన్నో రకాలుగా సేవలు చేస్తాము. అయినా మమ్మల్ని మానవులు గుర్తించడం లేదు. అయినా మా జీవితము కష్టాలతో నిండు నిండు ఉంటుంది అంటూ ఏడుస్తూ తన బాధలను చెప్పింది ఆ కుక్క. నీతి కథను ముగించిన తర్వాత ఆ గురువు, నాయనా ఈ కథను జాగ్రత్తగా విన్నావు కదా, కుక్కల వలన మానవులకి ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయో తెలుసుకున్నాం తెలుసుకున్నాం కదా. ఇప్పుడు కుక్కలకు రొట్టెలు తినిపించడం ద్వారా మానవులకు కలిగే ముఖ్యమైన ప్రయోజనాలు చెప్తాను, జాగ్రత్తగా విను. మొదటిది, కుక్కలకు రొట్టెను పెట్టడం వలన మనపై ఉన్న శనిదేవుడు ప్రభావం తగ్గిపోతుంది. ఎందుకంటే శని ప్రభావం మనపై ఎక్కువగా ఉంటే ఆ ఇల్లు ఎప్పటికీ కూడా వృద్ధి చెందదు, అత్యంత దరిద్రాన్ని అనుభవిస్తారు. దీని నుంచి తప్పించుకోవడానికి ఒక రొట్టెను కుక్కకు తినిపిస్తే శని ప్రభావం తగ్గుతుంది, ఆ ఇంట్లో సుఖ సంతోషాలు కలుగుతాయి. ఇక రెండవది, కుక్కకి రొట్టెలు తినిపించడం ద్వారా ఆ ఇంట్లో ఎప్పటి నుంచో జరుగుడం జరగకుండా ఆగిపోయిన శుభకార్యాలు జరుగుతాయి. వివాహం కాని వారికి తొందరగా వివాహం జరుగుతుంది. సంతానం కోసం ఎదురు చూసే వారికి సంతానం కలగవచ్చు. ఇక మూడవది, కుక్కలకి ఆహారాన్ని పెట్టడం వలన లక్ష్మీదేవి చూపు మన పైన ఉంటుంది. లక్ష్మీదేవి ప్రసన్నమైతే వారి ఇంట్లో ఆర్థిక వృద్ధి జరుగుతుంది. ఇక నాలుగవది, అప్పుల బాధలు ఉండవు. ఎప్పటి నుండి ఎప్పటి నుండో ఉన్న అప్పులు కూడా తీరిపోయి ఆర్థికంగా బాగా స్థిరపడతారు. ఐదవది, కుక్కలకు ఉదయం సాయంత్రం కొద్దిగా ఆహారాన్ని పెట్టడం వల్ల వ్యాపారంలో నష్టం రాకుండా ఉంటుంది. వ్యాపారంలో వృద్ధి కలుగుతుంది. ఇక ఆరవది, కుక్కలకి ఆహారాన్ని పెట్టడం వలన ఆయుస్సు పెరుగుతుంది. ఆరోగ్య సమస్యలు ఎక్కువగా రావు. ఇక ఏడవ విషయం, కుక్కలకు రొట్టెలను పెట్టడం వలన చేయాలి అనుకున్న పనులు విజయవంతంగా పూర్తి అవుతాయి. మన మనసులో ఎప్పుడు కూడా మంచి ఆలోచనలే వస్తాయి. ఇక చివరిది, మూగజీవాల ఆహారాన్ని పెట్టడం వలన భగవంతుని దృష్టి మనపై పడుతూ ఉంటుంది. ఎందుకంటే భగవంతుడికి సమస్త ప్రాణులపై కూడా దైవం ఉంటుంది. అందుకే మూగజీవాలకు ఆహారం పెట్టిన వారిని ఆ భగవంతుడు ఎల్లప్పుడూ కూడా రక్షిస్తూ ఉంటాడు. వారికి ఏ కష్టాలు రాకుండా చూసుకుంటాడు. అంతేకాదు, మూగజీవులకు ఆహారాన్ని పెట్టడం వలన మనం తెలిసి తెలియక చేసిన ఎన్నో పాపాలు ప్రాయశ్చిత్తమైపోతాయి. చేసిన పుణ్యం మాత్రం ఊరికే పోదు. అది ఏదో ఒక రూపంలో ఖచ్చితంగా మన వద్దకు చేరుకుంటుంది. అలాగే అమాయకమైన కుక్కలని ఎవరైతే కొడతారో, బాధ పెడతారో వాళ్ళు జీవితంలో చాలా కష్టాలను అనుభవిస్తారు. కుక్కల వల్ల ఏదైనా హాని జరిగినా దానిని ఏమీ అనకూడదు. ఎందుకంటే కుక్కలు మన ఇంటి ముందు ఏడుస్తే దానిని అపశకున అపశకునంగా భావిస్తారు. గాయాలైన కుక్కలకు ఎవరైతే సహాయం చేసి వైద్యం చేస్తారో అలాంటి వారిపై అశ్విని దేవతలు ప్రసన్నమవుతారు. ఇక వారికి జీవితంలో ఎలాంటి ఆరోగ్య సమస్యలు కూడా రావు అంటూ ఆ శిష్యునికి వివరించి చెబుతాడు. చూశారు కదా, మూగజీవాలపై ప్రేమను చూపించడం వలన ధర్మము మనకు హాని చేయాలి అనుకోవడము కుక్క లక్ష్యం కాదు. దానికి ఏ ఆహారం దొరకక ఎక్కడ ఆకలితో చనిపోతానేమో అనే భయంతోనే మానవులపై దాడి చేస్తాయి. కుక్కలను తమలో ఒకరిగా భావించేవారు ప్రతిరోజు కూడా వాటికి ఖచ్చితంగా కడుపు నిండా ఆహారాన్ని పెట్టేవారు. అలా అవి చచ్చేంత వరకు ఆ ఇంటి ముందే ఉండేవి. ఇప్పుడు వాటిని సరిగ్గా ఎవరు పట్టించుకోవడం లేదు.
పూటకి ఆహారాన్ని పెట్టడం లేదు. పూర్వం కుటుంబాలు కూడా చాలా పెద్దవి. వాళ్ళ ఆహారం మిగిలేది. ఆహారాన్ని కుక్కలకు వేసేవారు. ఇప్పుడు కుటుంబాలు చిన్నవిగా మారిపోయాయి. ప్రేమలు తగ్గిపోయాయి. ఆహారము తగ్గిపోయింది. కుక్కలకు ఎవరో ఆహారం పెట్టడం లేదు. వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.